మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రూమ్స్కు అక్కడ ఉన్న ఇబ్బందులు కానీ, నూతనంగా నిర్మాణం జరిగేటువంటి పనుల విషయం ఎంతవరకు ఆ పనులు పూర్తి కాకుండా మిగిలిపోయిన విషయాన్ని కానీ, అదేవిధంగా మా ఆటో యూనియన్కి సంబంధించినటువంటి ఆటో ఆధారపడి జీవనోపాధి చేస్తున్నటువంటి సోదరులకు వాళ్ళ స్టాండ్కి సంబంధించిన ఇబ్బంది విషయంలో కానీ, కూరగాయల్లో సంబంధించినటువంటి చిరు కూరగాయలు అంటే ఊర్లలో కష్టపడి పంటలు పండించుకొని కూరగాయలు పండించుకొని పొద్దునే ఉదయం వచ్చి ఇక్కడ ప్రజలకు ఆ కూరగాయలు అందుబాటులో తీసుకొచ్చి అమ్మేవాళ్ళు కానీ, పెద్ద ఎత్తున హోల్సేల్గా కూరగాయల వ్యాపారం చేసేవారు కానీ, అదేవిధంగా మారు వ్యాపారం చేసే కూరగాయలు చేసే అందరూ కూడా నేరుగా వాళ్ళందరితో మాట్లాడి గత ప్రభుత్వం నిర్మించినటువంటి ఏదైతే కూరగాయల వ్యాపారస్తుల కోసం నిర్మించిన షెడ్ అంతా కూడా గద్దెలు ఎత్తుగా ఉన్నాయి. ఇక్కడ గద్దెల మధ్యలో కూర్చుంటే ప్రజలకు ఎవరు కూడా మేము వేసినటువంటి కూరగాయలు ఎవరు కనబడట్లేదు, ప్రజలు ఎవరు మా దగ్గర రావట్లేదు అని చెప్పి మొత్తం అందరూ రోడ్డు మీద బయట వచ్చి ఉన్నారు. కాబట్టి ఇదంతా కూడా గతంలో కట్టినటువంటి ఆ ఎత్తు ఉన్న గద్దెలు డిస్మెంటింగ్ చేయాలి, మాకు సౌకర్యంగా నిర్మాణం జరగాలని చెప్పి వారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఈ విషయం లోపల ఫిఫ్టీ త్రీ సర్వే సంబంధించిన శిఖం ల్యాండ్ అది ఈ ధర్మపురి లక్ష్మణ స్వామి దైవ క్షేత్రానికి ఉన్నటువంటి మిగిలిన భూమి అది ఒకటే ల్యాండ్. అది భవిష్యత్తులో ప్రజలకు అంటే మనం తరం మన తర్వాత ముంగడ వచ్చే తరాలకు కనుక ఇరవై సంవత్సరాల వరకు ప్రజలకు ఉన్నటువంటి ఏదైనా సౌకర్యాల కోసం అక్కడ నిర్మాణం జరగాలన్నా అది ఒక land fifty three survey number మిగిలింది. ఆ గతంలో పాలకులు చేసినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో మన శిఖం ల్యాండ్ అయ్యన్గా ఎట్లా కన్వర్షన్ చేసిండు, అయ్యన్గా కన్వర్షన్ చేసి ఎట్లా ప్రైవేట్ వ్యక్తికి ఇచ్చిండు, ప్రైవేట్ వ్యక్తి వచ్చి ఇదంతా కూడా నాకు పట్టా చేసిండు సినిమా థియేటర్ వాళ్ళని చెప్పి అంటున్నారు. అవి కూడా రికార్డ్స్ అన్ని కూడా పరిశీలిస్తూ ఏదేమైనా కూడా ఈ ప్రాంత ప్రజల యొక్క నమ్మకంతో విశ్వాసంతో శాసనసభ్యుడిగా గెలుపొందింది. ఇలా మా గంగాపుత్రకు సంబంధించిన పెద్ద మనుషులంతా కూడా మా గృహ మా దేవాలయానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ అధికారుల ఇబ్బంది ఉన్నదని ఒకసారి మీరు స్వయంగా ఇక్కడ రావాలని మా రమేష్ చెప్పిన, మా దినేష్ అండ్ రాజు చెప్పిన వెంటనే ఇక్కడ రావడం జరిగింది. ఇరిగేషన్ అధికారులతో మాట్లాడినా ఇక్కడ కూడా ఇరిగేషన్ అధికారులు కూడా ఏంటంటే గోదావరి పక్కనే ఉన్నది, భవిష్యత్తులో ఏమైనా ఇబ్బంది జరగకుండా వాళ్ళు దాన్ని పరిశీలించింది తప్ప ఎవరు కూడా భవిష్యత్తులో దేవాలయానికి ఎలాంటి ఆటంకాలు తెలియ తెలియజేయమని కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా మీ శాసనసభ్యుడిగా ఇక్కడ ప్రాంత ప్రజలకు మనవి చేసుకుంటాం. మన ప్రాంతానికి రోజుకు ప్రపంచంలో ఉన్నటువంటి నలుమూలకెళ్ళి వేలాది మంది ప్రజలు రోజుకు వస్తారు. ఇక్కడ ఇక్కడ ప్రజలందరం కూడా అన్ని విధాల సౌకర్యాలు ఉండే విధంగా ఈ ప్రాంతాన్ని తీసుకునే విధంగా మనం అందరం భాగస్వాములు అయిదాం. నేను శాసనసభ్యుడిగా ఉదయం నేను ఎనిమిదిన్నరకెళ్ళి మొత్తం తొమ్మిది బావుకెళ్ళి ఇప్పటి వరకు ఇప్పుడు నేను చెప్పినటువంటి టీటీడీ ముప్పై రెండు గదులు కానీ, ఆటో స్టాండ్ కానీ, కూరగాయల మార్కెట్ కానీ, అదేవిధంగా ఇప్పుడు గంగపుత్రకు సంబంధించిన దేవాలయం కానీ, అదేవిధంగా గోదావరి పక్కన ఉన్నటువంటి చెత్త మొత్తం వేస్తున్నాం. మా మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడే ఉన్నారు. కమిషనర్ గారికి, మేనేజర్ గారికి, వారి సిబ్బంది కూడా నేను చెప్తున్నా, దయచేసి ఎక్కడ కూడా అవసరం ఉంటే అవుట్ సోర్సింగ్ ద్వారా కొంతమంది తాత్కాలిక ఉద్యోగస్తులను పెట్టాను కూడా ఈ గోదావరి ఉన్నటువంటి చెత్త చెదారం ఎక్కడ ఉండకుండా చూసుకోవాలి. వారానికి ఒకసారి స్పెషల్ డ్రైవ్ పెట్టి జేసీబీ తీసుకొచ్చాను కూడా నీట్గా చేయాలి. ప్రతి ఒక్క గుండెల్లో ఉన్నటువంటి ఏ శుభకార్యం ఈ ప్రాంత ప్రజలు మొదలుపెట్టుకున్న ఆ దేవుడు లక్ష్మణ స్వామి దర్శనం చేసుకుని స్వామివారి దండం పెట్టుకుని వాళ్ళ ఇంట్లో శుభకార్యానికి వెళ్తారు. ఎన్నో లక్షలాది మంది ప్రజల యొక్క మనసులో ఉన్న దైవక్షేత్రం సార్. ఇక్కడ సివరేజ్ సంబంధించినటువంటి లైన్ ఏదైతే నేరుగా పవిత్ర గోదావరి కలుస్తుంది. ఆ సివరేజ్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని సుమారు పదిహేడు కోట్ల రూపాయలు కావాలని చెప్పి వారి దృష్టికి తీసుకెళ్ళిన. అదేవిధంగా వేములవాడ రాజన్న మన మనందరి కులదైవం ఆ శివుడి దగ్గర నుంచి వేములవాడ నుంచి మొదలు పెడితే కొండగట్టు ఆంజనేయ స్వామి, ధర్మపురి లక్ష్మణ స్వామి, అదేవిధంగా కోట్లింగాలకు టూరిజం కారిడార్ గా ప్రకటించి టూరిజం ద్వారా ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చి గోదావరి ఉన్నటువంటి అనేక ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా వారి దృష్టికి తీసుకెళ్తే రెండు విషయాలు కూడా తక్షణమే సంబంధించిన అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది ముఖ్యమంత్రి గారు. ఏదేమైనా ఒకటే మా ప్రాంత ప్రజలు మనవి చేసేది అంటే ఒక మంచి కార్యక్రమాన్ని కూడా మీరు అందరూ కూడా సహకరించాలి. మీ శాసనసభ్యులు మీ కష్టసుఖాల్లో గెలిచి సంవత్సర కాలం లోపల నా శక్తి కొద్దీ ఈ ధర్మపురి క్షేత్రానికి లక్ష్మణ స్వామి కళాశాల మూతపడితే తిరిగి తెరిపించిన తెలుగు కళాశాల, అదేవిధంగా ఈ ప్రాంతానికి ఏదైతే వంద కోట్ల రూపాయలు ఇంటిగ్రేటెడ్ హాస్టల్ ఒకటి తీసుకురావడం జరిగింది. ఆ ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో బీసీ హాస్టల్ ఉంటుంది, ఎస్సీ హాస్టల్ ఉంటుంది, మైనార్టీ హాస్టల్ ఉంటుంది. అదేవిధంగా షెడ్యూల్ క్యాస్ట్ అన్ని హాస్టల్కి సంబంధించిన సుమారు ఇరవై ఐదు ఎకరాల లోపల అక్కడ స్థలాన్ని నేరేళ్ళకెళ్ళి ధర్మపురికి నేరేళ్ళ పోయే దారిలో ఇరవై ఐదు ఎకరాల భూమి కేటాయించి ప్రభుత్వానికి అది అప్పచెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎల్లంపల్లి శ్రీపాద ఎల్లంపల్లికి సంబంధించిన భూ నిర్వాసితులు పద్దెనిమిది పద్దెనిమిది కోట్ల రూపాయలు అకౌంట్లో జమ చేయడం జరిగింది. రాత్రి పదకొండు గంటలకు మన ప్రజలు హైదరాబాద్ మన పిల్లలు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒక ఎయిర్ కండిషన్ బస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఐటీఐ కళాశాల కూడా తీసుకొచ్చి ప్రభుత్వం రాబోయే కాలంలో ఈ ప్రాంతానికి ఒక రెవెన్యూ డివిజన్ కానీ, అదేవిధంగా ఇక్కడ ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్ కానీ, ఇక్కడ పిల్లలకు చదువుకున్న ఇంటర్మీడియట్ డిగ్రీ కళాశాల కానీ, అదేవిధంగా రాత్రి తొమ్మిది గంటల తర్వాత బస్సులు ఉన్నాయి, బస్ డిపో కానీ, ఈ నాలుగురు ప్రత్యేకంగా చేసి ఈ ప్రాంతానికి గోదావరి ప్రక్షాళన చేసి ఈ ప్రాంతంలో నీళ్ల సమస్య తీవ్రంగా ఉన్నది. పదిహేను మున్సిపాలిటీ వాళ్ళు గోదావరి మాకు తలాపుకుంటుంది, ఇక్కడ శాశ్వత పరిష్కారం లేదు. ఇక్కడ డబ్బా నుంచి నీళ్లు రావాలా, డబ్బా నుంచి ఆ మిషన్ భగీరథ ద్వారా ఆధారపడి రావాలి. ఇవన్నీ సమస్యలు ఒకటి తర్వాత ఒకటి. ఎందుకంటే పది సంవత్సరాలు కానీ వాళ్ళే రాజులుగా పరిపాలించారు, వాళ్ళే మంత్రులుగా పరిపాలించారు. ఎవరు కూడా అవకాశం లేకుండా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన గతంలో పెద్దలు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి గోదావరి తలాపుకుంటుంది, ఇక్కడ నీళ్ళ సమస్య పరిష్కారం చేయాలి. ఇవన్నీ కూడా పరిష్కారం చేసే బాధ్యత నాదే. మీరందరూ నాకు అవకాశం ఇచ్చారు, దేవుడు నన్ను చల్లగా మీరు నన్ను చల్లగా నిధులు ఒకరి తర్వాత ఒక నిధులు తీసుకొస్తారు. ఒకటేసారి అన్ని రావాలంటే కూడా కష్టమైతుంది. దయవుంచి మా ప్రజలందరికీ మీ శాసనసభ్యుడిగా మనవి చేసుకుంటున్నా. ఇప్పుడు మా మీడియా మిత్రుల ద్వారా చెప్పిన అంశాలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి అన్ని పూర్తి చేస్తాననే విషయాన్ని తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఈ రోజు మా ధర్మపురి మున్సిపాలిటీకి సంబంధించిన ఈ రోజు నుంచి ప్రతిరోజు ఉదయం ఒక గంట సేపు ఒక్కొక్క వార్డుల దినేష్ గారు గారు మా మిత్రులంతా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన మా మిత్రులంతా ఒక షెడ్యూల్ ఇస్తే రోజుకు ఒక వార్డు చొప్పున ఒక వన్ అవర్ టూ అవర్స్ ఆ వార్డుల సమస్యలు నేరుగా ప్రజలకు తెలుసుకునే విధంగా మనం ముందుకు పోదామనే విషయం తెలియజేసుకుంటూ, అదేవిధంగా కరెంటు పోల్ సంబంధించిన షిఫ్టింగ్ వైర్స్ విషయంలో నేను టీఎఫ్ఐడి ద్వారా నేనే మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అంటే కరెంటు డిపార్ట్మెంట్ సంబంధించిన కోటి పద్నాలుగు పద్నాలుగు లక్షల రూపాయలు వారికి ప్రతిపాదన పంపడం జరిగింది. మరి వారి యొక్క ఆమోదం ఇవాళ తెలుస్తుంది. ఆమోదం తెలిసిన వెంటనే ఇవి టేకప్ చేస్తారు. ఎందుకంటే టీఎఫ్ఐడిసి నిధులు ద్వారా మేము పనులు చేపట్టాం. ఎందుకంటే డబ్బులు ముందుగా మేము నగదు కడితేనే పనులు మొదలు పెడతామని చెప్పి నిన్న అధికారులు మాట్లాడినట్టు నేను మా కౌన్సిలర్తో దినేష్ గారితో రాజుతో వాళ్ళతో మాట్లాడింది కాబట్టి అవన్నీ ఎట్లా పరిష్కారం చేసి ఇమీడియట్ గా ఈ వారం లోపల ఆ పనులు మొదలు పెట్టే విధంగా నేను నా యొక్క అధికారులతో ఆదేశించి పనులు పూర్తి చేస్తాను. మరొకసారి మనవి చేసుకుంటూ మా ప్రాంత ఏదైతే మా గంగాపుత్ర పెద్దలందరికీ చెప్తున్నా, అమ్మవారు గంగమ్మ తల్లి గుడి ఎక్కడ కూడా ఆగది. మీరు ఇమీడియట్ గా యుద్ధ ప్రాతిపదికన కూడా ఆ గంగమ్మ దేవాలయం, అదేవిధంగా నాగమయ్య ఏదైతే పూర్వీకులకు ఉన్నటువంటి ఆ నాగదేవత ఉన్నటువంటి ఆ దేవాలయాన్ని కూడా పూర్తి చేస్తా. ఇక్కడ పిలిగ్రిమ్స్ లో ఎందుకంటే మనకు రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఇరవై ఏడు పుష్కరాలు పుష్కరాల వరకు ధర్మపురి క్షేత్ర ప్రాంతంలో ప్రజలకు, ఈ స్థానిక ప్రజలకు ఇబ్బంది జరగకుండా, బయటికి వచ్చే లక్షలాది మంది ప్రజలకు కూడా ఇబ్బంది జరగకుండా సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారితో, గౌరవ సంబంధించిన జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారితో, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారితో, అదేవిధంగా మన ప్రత్యేకంగా నిధులు పట్టుకొస్తాను నేను. ఎందుకంటే ఇక్కడ గోదావరి పుష్కరాలు జరిగే విధంగా మనం ఒక రూపకల్పన స్థానిక ప్రజల యొక్క అభిప్రాయం ప్రకారమే నేను ముందు పోతే తప్ప నా వ్యక్తిగతంగా ఇక్కడ కట్టాలి అక్కడ కట్టాలి ఇక్కడ కూడా చేయాలనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుని పదకొండున్నర శాతం అప్పు తీసుకొని పోయిన ప్రభుత్వం ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు పదకొండున్నర శాతం దగ్గరికి పోయి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, అప్పుడున్న ఆర్థిక శాఖ మాత్యులు అందరూ కలిసి పదకొండున్నర శాతం అప్పులు పట్టుకొచ్చి ఇలాంటి మిగిలిపోయిన పనులు పూర్తి చేసి కాంట్రాక్టులు బిల్లు ఇవ్వాల్సిన బాధ్యత మర్చిపోయింది. వాళ్ళు ఏం చేసిండు, కాళేశ్వరం సంబంధించినటువంటి కాంట్రాక్టర్ పైసలు ఇవ్వాలి, కాళేశ్వరం సంబంధం లింకు టు అనేది మనకు సంబంధం లేకుండా మన వెలుగటూరు కాడ లింకు టు కాడ వాళ్ళకు పైసలు ఇవ్వాలి, ప్రగతి భవనం కట్టుకోవాలి, సెక్రటరియట్లు కట్టుకోవాలి, దీనికోసం పైసలు పెట్టింది తప్ప ఇలాంటి దైవ కార్యక్రమం లోపల కాంట్రాక్టర్ టైం టు టైం డబ్బులు ఇచ్చినట్టయితే ఈ రోజు నత్తనడక నడవ. కాంట్రాక్టర్ పిలిచి అడిగితే ఒకటే మాట అన్నారు, సార్ మేము ఏం లేట్ చేయం సార్, మేము గత మూడు సంవత్సరాల పనులు మొదలు పెట్టినాం, మాకు బిల్స్ వస్తలేదు సార్, కోటి రెండు కోట్లు మూడు కోట్లు సుమారు ఇరవై కోట్ల దాకా ఇక్కడ కాగితాల మీద శాంక్షన్ ఇచ్చిన కానీ పైసలు లేదు. ఎందుకంటే సామెత ఉన్నది, ఇక ఆరంభ సూరత్వం లెక్క మొత్తం మేము తప్ప ఎవరు చేయరనే విధంగా గత పాలకులు చేసినటువంటి వాళ్ళ పరిపాలన లోపల చిత్తశుద్ధి లేకుండా ఈ ప్రాంత దైవక్షేత్రానికి లక్ష్మణ స్వామి దేవాలయంలో ఉన్నటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమం లోపల ఎప్పుడు పనులు చేయాలి, ఆ పనులకు సంబంధించిన నిధులు ఎప్పుడు చేకూర్చాలి, ఆ నిధులు పనులు కాకుండా ఏ విధంగా చేయాలని ఆలోచన చేయకుండా ఈ దుస్థితికి తీసుకొచ్చిండ్రు. ఈ దుస్థితికి కారకుడైనటువంటి దానికి ఆ నరసింహస్వామి ఏ విధంగా బుద్ధి చెప్పాలో బుద్ధి చెప్పిండు, ప్రజలు బుద్ధి చెప్పిండు. కానీ ఇలా మీరు సలహా చేసిన నన్ను కాబట్టి నేను శాసనసభ్యుడిగా సాధ్యమైనంత తొందరగా ఏదైతే కాంట్రాక్ట్ పెండింగ్ బిల్స్ అన్ని కూడా ఇప్పిస్తా. మాతా శిశు సంక్షేమానికి సంబంధించినటువంటి హాస్పిటల్ కూడా సుమారు నాలుగు కోట్ల రూపాయలు ఫైనాన్స్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మాతా శిక్షణ హైదరాబాద్ వచ్చి ఏడు రూపాయలు తక్కువ మాతా శిక్షణ కాంట్రాక్ట్ ఆయన నాలుగు కోట్ల రూపాయలు ఇప్పుడు ఆయన కూడా ఇప్పుడు ఇరవై ఐదో తారీఖు రిలీజ్ చేపిస్తాను. ఎందుకు నేను చేపిస్తానంటే నా ప్రాంత ప్రజలకు ఉపయోగపడాలి. నా ప్రజలకు ఉపయోగపడ్డప్పుడే శాసనసభ్యుడిగా నన్ను కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మీరు గుండెలో పెట్టుకుంటారు. ఇలా మీరు చూసి నాకు మన రేవంత్ రెడ్డి గారి కష్టాలని చెప్పింది మీ అందరికి టీవీలలో మాట్లాడినా మాట్లాడలేదు. దయచేసి మా మీడియా మిత్రుల ద్వారా పెండింగ్ సంబంధించినటువంటి ఎండోమెంట్ వర్క్స్ కానీ, మాతా శిక్షణ కాంట్రాక్టర్లు కానీ, పిఆర్ కాంట్రాక్టర్లు కానీ, ఆర్అండ్బి కాంట్రాక్టర్లు కానీ అన్ని డబ్బులు కూడా ఇప్పించే విధంగా దశల వారీగా కాంట్రాక్ట్ డబ్బులు అన్ని ఇప్పిస్తా. అధికారులకు చెప్తున్నా తప్పు తక్షణమే పనులన్నీ కూడా చేపట్టి మిగిలిపోయిన పనులు పూర్తి చేయాలని చెప్పి మీడియా ద్వారా అధికారులను హెచ్చరిస్తా.